విశాఖ పశ్చిమ నియోజకవర్గం జీవీఎంసీ 40 వార్డ్ షిప్ యార్డ్ జీవీఎంసీ స్కూల్లో ఈ రోజున మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ డ్రగ్స్ నిర్మూలన కోసం విద్యార్థులతో సంభాషించి వాటి వలన జరుగు అనర్థాలను వివరిస్తూ వాటి జోలికి ఎవ్వరూ వెళ్లవద్దు, అంతేకాకుండా సిగరెట్, పాన్ పరగ్ కైనిలు, మత్తుపానీయాలు వలన ఆరోగ్యం చెడిపోతుందని అని చెబుతూ వీటి జోలికి కూడా ఎవ్వరూ వెళ్లకుండా చక్కగా చదువుకుని మంచి మార్గంలో సన్మార్గంలో నడుచు విధంగా విద్యార్థులతో మాట తీసుకోవటం జరిగింది. విశాఖ పశ్చిమ నియోజకవర్గం జీవీఎంసీ 40 వార్డ్ షిప్ యార్డ్ జీవీఎంసీ స్కూల్లో ఈ రోజున మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ డ్రగ్స్ నిర్మూలన కోసం విద్యార్థులతో సంభాషించి వాటి వలన జరుగు అనర్థాలను వివరిస్తూ వాటి జోలికి ఎవ్వరూ వెళ్లవద్దు, అంతేకాకుండా సిగరెట్, పాన్ పరగ్ కైనిలు, మత్తుపానీయాలు వలన ఆరోగ్యం చెడిపోతుందని అని చెబుతూ వీటి జోలికి కూడా ఎవ్వరూ వెళ్లకుండా చక్కగా చదువుకుని మంచి మార్గంలో సన్మార్గంలో నడుచు విధంగా విద్యార్థులతో మాట తీసుకోవటం జరిగింది.